రెండు రోజులుగా నెల్లూరు నగర మేయర్ గురించి అవిశ్వాస తీర్మానాన్ని గురించి అనేక రకాలైనటువంటి కథనాలు ఊహాగానాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మేము స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి శ్రవంతి గారు గిరిజన మహిళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశిస్తులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది ఆ రోజు యాభై నాలుగు డివిజన్లు ఉంటే నెల్లూరుకు సంబంధించి నెల్లూరు నగరానికి సంబంధించి యాభై నాలుగు డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది యాభై నాలుగు సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం మేర్గా పోట్లూరి శ్రవంతి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఎంపిక కావడం ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళుతున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారి వెంటనే అని చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెను చేర్చుకుంటారు అని చెప్పి చెప్పి రాజీనామా చేసిందా లేక ఏ ఉద్దేశంతో చేసిందో మాకు తెలియదు కానీ ఆమె రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే గిరిజన మహిళ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత దానికి సంబంధించి మీరు రాజకీయ కారణాలు ఉంటే రాజకీయ కారణాల ప్రకారం ఏదన్నా మాట్లాడండి మాకు రాజకీయం ముఖ్యం ఈరోజు మీరు మాట్లాడుతున్నారే మీ దగ్గర కూర్చొని ఈ మాట్లాడేటువంటి వ్యక్తులు కానీ మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కానీ ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు ఎవరని చూసి ఓటు వేశారు ఏ సింబల్ మీద ఓటు వేశారు ఎవరు బి ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేట్లు అయ్యారు ఎవరు బి ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేట్లు అయ్యి ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుపుకునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పేది మీకు రాజకీయ భిక్ష ప్రసాదించింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రాజకీయంగా మీరు ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు పది మంది ఉన్నావా ఐదు మంది ఉన్నావా నీతిమంతంగా ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీ ఫార్మ్ ఇచ్చారు ప్రజలు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బీ ఫార్మ్తో గెలిపించారు మేము ప్రజల ముందుకు వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో గెలిపొన్నాం కాబట్టి మాకు పూర్తి స్థాయిలో ప్రజలు మద్దతు ఇచ్చారు ఈరోజు మీరు దానికి భిన్నంగా అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమైనా మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ సిపికి షాకు ఎన్నిసార్లు ఇస్తారా షాకులు షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే పోయిన ఆమె రాజీనామా చేసిన రోజు మూడు రోజులు నడిపారు డిబేట్లు వేడి గారు రాజీనామా చేసినప్పుడు వైసీపీకి పెద్ద షాక్ బిగ్ షాక్ రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి చెప్పి ఎట్లా మాట్లాడతారు వీడియోలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి ఎట్లా షాక్ అవుతుంది పార్టీ వదిలి వెళ్ళిపోయిందేమో పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను అవుతున్నాను అని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం ఈరోజు ఒక్కొక్కటి మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది మేసాలు లేనివాడు మేసాలు తిప్పినట్టు కుంటోడు కాళ్ళు లేకుండా తోడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీ నేపథ్యం ఏంది మీ పరిస్థితి ఏంది మీరు ఎక్కడికి వెళ్చారు కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజా ఉన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు మోసం చేయడానికే దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీరు పక్క తిప్పుకోవడానికే అదేమిటి ఎవరు అంటున్నారు పోరాటాలు అది ఇది నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటంలో పుట్టినటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం అంటే ఎలా ఉంటుంది రాజకీయాలు అని చెప్పి చెప్పి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాల కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల పోరాటం చేసాం గెలుపటములతో సంబంధం లేకుండా మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకుల లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తేనని చెప్పి చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా నాలుగు సంవత్సరాల సమయం ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పి చెప్పన్నాం విధంగా మీరు మాట్లాడినటువంటి మాట అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల తాగదు ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది మీరు ఏదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు ఎంచుకోవాలా ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా నారాయణ ఉన్నాడు నారాయణ మనస్తత్వం ఏంది నారాయణ ఎప్పుడు గెలవలేయడం అనేది గెలిచాడు మొదటిసారి నారాయణ గెలిపించుకునేది చేత కాదు నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నాయి జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేత కాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాడిని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్తులో గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం లాపం పోవడం పోలీసులు పెట్టడం రకరకాలైనటువంటి చేసి టాస్ దాకా తీసుకొచ్చాడు దాన్ని మరలా మన డిప్యూటీ మేయర్ ఎలక్షన్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా నువ్వు విజయం సాధించినట్టుగా అవుతుంది వీళ్ళు ఏ విధంగా విజయం అవుతారు ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీ గెలిపించినటువంటి ప్రజా ప్రతినిధులను తీసుకెళ్ళడం చంద్రబాబు నాయుడు కానుక ఇది దొంగ కానుకలా న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు మీరు అది చేస్తాం విద్య చేస్తామని కాదు నేను నారాయణకి రూరల్ ఎమ్మెల్యేకి కి ఛాలెంజ్ విసురుతున్నా మీరు మా ఛాలెంజ్ స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్ నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేరకు నిన్నుకోండి అది మీ గొప్పతనం అవుతుంది అది మీ ప్రతిభ అవుతుంది అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునే అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మలస్తాయి కాడు మలస్తాయి ఏమీ లేకుండా లేనటువంటివి చూసి ఆహా మేము అని చెప్పి చెప్పి తొడలు కొట్టి ఈ రోజు మిమ్మల్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు ఏందిరా వీళ్ళు ఇంత జోకర్ లాగా తయారైపోయారని అనుకుంటున్నారు తప్ప అదేమంటే వాడి చేతులు ఎత్తేసారు వీళ్ళు చేతులు ఎత్తేసారు చేతులు ఎత్తేది అసలు మాకు సంబంధం లేనటువంటి దాంట్లో మమ్మల్ని దూర్చి అయ్యా మరో లేదు మా దగ్గర నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి వేరు గారి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటాడు ఒక ఆయన ఏదో చెప్తాడు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అనేటువంటిది కాదు